అందరికీ జై భీమ్ అండి. ఈరోజు నల్లమడ వాగు ఈ కట్ట అప్పి కట్టలు కానుకొని ఉన్న కట్ట మీద ఉన్నాం మనం. ఈ కట్ట మీద కూడా గత పది రోజుల నుంచి చెట్లు, పచ్చని చెట్లు నరికి లోడ్లు లోడ్లుగా, టన్నులు టన్నులుగా తీసుకెళ్తున్న పరిస్థితి మనం గమనిస్తూ ఉన్నాం. మా బహుజన్ సమాజ్ పార్టీ ఒకటే తెలియజేస్తుంది, ప్రకృతిని మనం కాపాడదాం, ప్రకృతి మనల్ని కాపాడుద్ది. అదేవిధంగా మనం ఈ ప్రకృతిని విధ్వంసం చేసుకుంటూ వెళ్తే ఈ ప్రకృతి ఆ కోపానికి మనం బలి అవ్వక తప్పదు. నేను ఒకటే తెలియజేస్తున్నా, మేము ప్రకృతిని, చెట్లని, కాలువని కాపాడాలని బహుజన్ సమాజ్ పార్టీ ప్రజల శ్రేయస్సు కోసం పనిచేసే పార్టీ ఇది. అదేవిధంగా ఈరోజు చూస్తుంటే ప్యార్లి డ్రైనేజీ కాలువ కట్ట మీద కొట్టారు, అదేవిధంగా నల్లమడ నాగరాజు కాలువ కట్ట మీద చెట్లు కొట్టారు, అప్పికట్ల కాలువ కట్ట మీద చెట్లు కొడుతున్నారు. ఎందుకో దానికి సంబంధించిన అధికారులు, ఫారెస్ట్ అధికారులు అవ్వచ్చు, డ్రైనేజీ అధికారులు అవ్వచ్చు, ఎందుకు వాళ్ళు చర్యలు తీసుకోవట్లేదు? వీటి మీద ఎందుకు ఆప్షన్ పెట్టలేదు? ప్రజలకు తెలిసే విధంగా ఆప్షన్ పెట్టి ప్రజలకు తెలిసే విధంగా చేయట్లేదు ఎందుకని నేను బహుజన్ సమాజ్ పార్టీ తెలియజేస్తుంది. ఎందుకని కూటమి ప్రభుత్వాన్ని కూడా మేము తెలియజేస్తున్నాం, ఎందుకని మీరు ఈ ఈ చెట్లు నరికేది ఏమన్నా మీకు మీ పార్టీ కార్యకర్తలు ఏమన్నా ఉన్నారా, లేదా ఈ అధికారి ఏమన్నా మీకు తొత్తుగా పనిచేస్తుందా? ఈ విషయాలు మీరు ప్రజలకు తెలియచేయాలి. ఈ ఈ ఈ చెట్లు నరుగుతుంది, ఈ కాలువ కట్టలు కొడుతుంది, ముందు చెట్లు నరికి తర్వాత కాలువ కట్టలు కొట్టేది కూడా మా కార్యకర్తలే, మా ప్రభుత్వానికి సంబంధించినది ప్రజలు తెలియజేయాలి. మీరు ఎందుకు తెలియజేయట్లేదు? లేదా ఈ అధికారి మీకు బానిసగా పనిచేస్తున్నాడా? ఎందుకు మీరు ప్రజలకు తెలియజేయట్లేదు? ఎప్పుడైనా ఈ ఎలక్షన్ కోడ్ అయిన తర్వాత ప్రజా ఉద్యమం చేయడానికి బహుజన్ సమాజ్ పార్టీ ముందుండింది, ప్రకృతిని కాపాడాలని బహుజన్ సమాజ్ పార్టీ సిద్ధంగా ఉంది. జై భీమ్, జై భారత్.